హలో అండి, welcome to my channel. నేను మీ శిల్పాని. ఈరోజు మరో మోస్ట్ ఫేవరెట్ రెసిపీ వడ చూపిస్తున్నాను. అందరూ హోటల్ స్టైల్లో వచ్చినట్టే మాకు రావాలని ట్రై చేస్తుంటాం కదా, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అవి రావు. సో ఈ వీడియో మొత్తం చూడండి, ఆ సీక్రెట్ ఏంటో మీకు తెలిసిపోతుంది. దానికోసం అండి నేను మినపగుండ్లు తీసుకున్నాను. అవి మంచిగా బాగా కడిగి రాత్రంతా నానబెడతానండి. ఒక జాలి మూత పెట్టేసి నానబెడతాను. ఒక 7 to 8 hours నానాలండి మినిమమ్. అలా నానాకండి వడగట్టాల పప్పుని. వడగట్టేసి మెత్తగా రుబ్బుకోవాలండి. ఇంకా గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మిక్సీలోనే వేశాను. సో కొంచెం గట్టిగా రుబ్బుకోవాలా, కొన్ని వాటర్ అలా చిలకరించి రుబ్బుకోవాలి. రుబ్బేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను నేను, తర్వాత పిండిలో సరిపోదని మళ్ళీ ఇంకొంచెం వేసాను. సో రుబ్బే వీడియో మిస్ అయిపోయిందండి. సో కొంచెం సోడా వేయాలండి, అలాగే కొంచెం ఉప్పు. నేను చెప్పాను కదా ఆల్రెడీ, కొంచెం రుబ్బేటప్పుడు వేసాను, ఇప్పుడు కొంచెం వేసాను. కొన్ని మిరియాలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అండి. ఇవన్నీ కలిపి బాగా రుబ్బాలండి. ఎంత మంచిగా చేత్తో రుబ్బామో అంత బాగా వస్తాయి వడలు. బాగా కలపాలన్నమాట. వడ మంచిగా క్రిస్పీగా వస్తుంది అలా అయితే. సో ఎంత గట్టిగా రుబ్బితే అంత బాగా వస్తుందండి వడ షేప్ మనకి. ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది అలా అయితే. కొంచెం లూజ్ అయిందనుకోండి వడ షేప్ రాదు. సో కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని చేయి తడుపుకుంటూ వడ వేస్తే బాగుంటుంది. సో కొంతమంది కవర్ మీద వేస్తారు, ఇప్పుడు వడ మిషన్ కూడా దొరుకుతుంది కదండి, ఏదో వడ వేసేది. సో నేను మాత్రం చేయితోటే వేస్తాను. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. 3 నిమిషాల తర్వాత తిప్పాలి. మంచిగా రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. అలా అయితే వడ చాలా బాగుంటుంది. చూడండి క్రిస్పీగా ఎంత భలేగా వచ్చాయో. ఈ వడాకండి కాంబినేషన్గా నేను రాయలసీమ స్టైల్ పల్లీ చట్నీ ట్రై చేశానండి. నేను ఫస్ట్ టైం చేశాను, కానీ ఈ చట్నీ మాత్రం నాకు సూపర్గా నచ్చిందండి. టేస్ట్ ఎంత బాగుందండి. చట్నీ కోసమైనా టిఫిన్ తినేయాలనిపిస్తుంది మీకు. సో ఒకసారి అయితే ట్రై చేయండి. దానికోసం అండి ముందుగా పల్లీలని వేయించుకోవాలండి. వేయించుకొని పల్లీలు పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, వీళ్ళు రాయలసీమ స్టైల్లో అండి పచ్చిమిర్చి వాడరు, ఎండుమిర్చే వాడతారు. సిమ్ము మీద వేయించుకోవాలండి ఉల్లిగడ్డ కొంచెం దూరగా.
బాగుంటుంది అసలు ఈ చట్నీ. సన్నగా అవి కొంచెం ఫ్రై అయ్యాక అండి ఎండుమిర్చి వేయాలి. అవి కూడా మంచిగా కొంచెం ఫ్రై కానివ్వాలండి. మనం సన్నగా అల్లం ముక్కలు, ఎల్లిపాయ కూడా పొట్టు తీసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి అలా వేస్తే బాగుంటుంది. ఒక టమాటా అండి, టమాటా కూడా కట్ చేసి వేసాను. అల్లం అండి, ఎల్లిపాయ అండి, అన్నీ మంచిగా సిమ్ మీద ఫ్రై అయ్యాల. కొంచెం జీలకర్ర కూడా వేయాలండి. కొంచెం రంగు మారే వరకు దోరగా వేయించుకోవాలండి అన్నీ. అలా అయితేనే ఉడికినట్టు అవుతుంది. సో జీలకర్ర వేసాను. కొంచెం చింతపండు అండి కడిగి నానబెట్టుకొని పెట్టుకోవాలా, దానివల్ల టేస్ట్ బాగుంటుంది చింతపండు వల్ల. సో మంచిగా దగ్గరికి అయ్యాకండి ఆ మిశ్రమాన్ని చల్లారనివ్వాలా. మిక్సీ జార్లో అండి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డ మిశ్రమము, అవన్నీ వేసి కొంచెం దానికి సరిపడా సాల్ట్ వేసి మంచిగా రుబ్బుకోవాలండి. చింతపండు కూడా వేయాలండి, మర్చిపోయాను, నానబెట్టిన చింతపండు. సో చట్నీ మాత్రం ఇది ఎంత బాగుందండి అసలు. ఇంకొంచెం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇంకో 4 ఎండుమిర్చి వేసుకోవచ్చు. మెత్తగా రుబ్బి పెట్టుకున్నాను. తాలింపు పెట్టాలండి. తాలింపులో పోపులండి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మినపప్పు కూడా కలుపుతాను నేను. కొద్దిగా ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు అన్నీ కలిపి మంచిగా తాలింపు పెట్టాలండి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న చట్నీలో కలిపేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ పల్లి చట్నీ సూపర్ అండి అసలు. నన్ను నమ్మి ఒక్కసారి ఈ చట్నీ ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంది. సో బై the way, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చాయో మీకు. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, సేమ్ శిల్పా సాల్వా అనే ఉంటుంది. సో ఆ పేజ్లో ఫొటోస్ పెట్టండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతసేపు చూసినందుకు చాలా thank you అండి.